Hi friends, అది 1943 ఏప్రిల్ 5వ తేదీ. బ్రెజిల్కి చెందిన ముగ్గురు మత్స్యకారులు ఆ రోజు తమ వేట నిష్ఫలమైందని, చేపలు ఎక్కువ సంఖ్యలో వలలో చిక్కలేదని బాధపడుతున్నారు. అంతలో సముద్రంలో చూపుకు అందేంత దూరంలో కట్టెలతో కట్టిన ఓ ఫంటు మీద ఒక చైనా వ్యక్తి వీళ్ల వైపు చూస్తూ సంతోషంతో అరుస్తూ కనిపించాడు. అతను చేతులూపుతూ హడావుడి పడిపోతున్నాడు. చినిగిన వస్త్రాలతో చాలా దయనీయంగా కనిపిస్తున్న అతని ముఖం మాత్రం మహదానందంతో వెలిగిపోతోంది. ముగ్గురు మత్స్యకారులు అతన్ని ఒడ్డుకు లాక్కెళ్లారు. అతని భాష వీళ్లకి రాకపోవడంతో అతను చెప్పేది అర్థం చేసుకోలేకపోయారు. మొత్తానికి కష్టపడి చైనా వారి భాష తెలిసిన ఓ వ్యక్తిని పట్టుకొచ్చి అతనితో మాట్లాడించారు. అతని పేరు ఫూన్ లిమ్ అని తెలుసుకున్నారు. అతను గత 133 రోజులుగా సముద్రంలోనే దారి తప్పి అటు ఇటు గాలివాటును తిరుగుతున్నాడట. ఇన్నాళ్లకు బ్రెజిల్ తీరానికి చేరుకున్నాడు. మరతను ఎక్కడివాడు, ఎలా అక్కడికొచ్చాడు, ఏమైంది అసలు? ఈ ప్రశ్నలకు అతను సమాధానమిచ్చాడు. ఫూన్ లిమ్ 1918 మార్చి 8 నాడు హైనాన్ దీవిలో జన్మించాడు. దక్షిణ చైనా సముద్రంలో ఉన్న హైనాన్ దీవి చైనా దక్షిణ ప్రాంతపు చివరి రాష్ట్రం. ఆ కాలంలో ప్రపంచం మొత్తం అల్లకల్లోలంగా ఉంది. ప్రపంచ యుద్ధాలు, మహమ్మారులు ప్రజలను పీడిస్తున్నాయి. పూన్లిమ్ కుటుంబం ఉన్న ప్రాంతాన్ని 1920 నాటికి జపాన్ సైన్యం ఆక్రమించుకునే ప్రయత్నాల్లో ఉందనే వార్తలొచ్చాయి. చైనా ప్రభుత్వం దేశంలో ఉన్న యువతను సైన్యంలోకి బలవంతంగా చేర్చుకోవచ్చనే భయంతో పూన్లిమ్ తండ్రి తన కొడుకును సైన్యం చేతుల్లోకి వెళ్లకుండా కాపాడుకోవడం కోసం కుటుంబంతో సహా మలేషియాకు వలస వెళ్లాడు. పూన్లిమ్కి అక్కడి జీవితం పట్ల నిరాసక్తత పెరిగిపోసాగింది. తండ్రి చేపల వేటతో కుటుంబాన్ని పోషించేవాడు. పూన్లిమ్ అందులో ఇమడలేకపోయాడు. లిమ్ యుక్త వయసు వచ్చేసరికి పంతం పట్టి మరీ గ్రేట్ బ్రిటన్ మర్చెంట్ నేవీలో చేరాడు. అతనికి కేబిన్ బోయ్ నిధులు అప్పగించబడ్డాయి. తమ నౌక సముద్రంలోకి వెళ్ళినప్పుడు లిమ్ తొలిసారిగా ముందెన్నడూ ఎరుగని స్వేచ్ఛను అనుభూతిని పొందాడు. కానీ తను స్వేచ్ఛ అనుకున్నది సంకెళ్లు వేసిన స్వేచ్ఛ అని కొద్ది రోజులకే తెలుసుకున్నాడు. తనతో సహా నౌక మీద ఉన్న ఆసియా దేశాల కార్మికులందరూ అతి తక్కువ జీతానికి పనిచేస్తున్నట్టు లిమ్కి అర్థమైంది. పైగా తమ పట్ల బ్రిటిష్ నావికా సిబ్బంది చాలా చులకనగా ప్రవర్తించడం కూడా గమనించాడు. నిరంతరం తమను కించపరుస్తూ మాట్లాడడం అతనికి అస్సలు నచ్చలేదు. అన్నిటినీ భరిస్తూ 1937 వరకు మెర్చెంట్ నేవీలో కొనసాగాడు లిమ్. ఆ తర్వాత హాంకాంగ్ చేరుకుని మెకానిక్గా పనిచేశాడు. అయితే జపాన్ దాడులు ఎక్కువ కావడంతో సముద్రం మీద కొలువులే రక్షణ అనుకున్నాడు. 1941లో మరలా మర్చెంట్ నేవీలో చేరాడు. జపాన్ దాడులు చేస్తూనే ఉంది. లిమ్ అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఏదోలా బ్రతుకు కొనసాగించాడు. అయితే ఏడాది గడిచేసరికి 1942లో బెన్లోమోండ్ అనే రవాణా నౌకలు కొలువుకు కుదిరాడు. దాదాపుగా 420 అడుగుల పొడవు, 540 టన్నుల బరువైన ఈ భారీ రవాణా నౌక మిత్రపక్ష దేశాల సైనిక సమూహాలకు అవసరమైన వస్తు సామాగ్రిని చేరవేసేది. కాబట్టి ప్రపంచం మొత్తం చుట్టొచ్చేది. అలా 1942 నవంబర్ 23న అమెరికా ఈశాన్య ప్రాంతంలోని సురీనామ్కి వెళ్లసాగింది. సురీనామ్ అప్పటికి నెదర్లాండ్స్ ఆధీనంలో ఉండేది. బెన్లోమోండ్ నౌక సురీనామ్లో ఆగిన తర్వాత అక్కడి నుంచి న్యూయార్క్కి వెళ్లాల్సింది.
వాస్తవానికి నౌకలో భారీ ఆయుధాలే రవాణా అవుతున్నాయి. కానీ నౌకలోని సిబ్బంది వద్ద మాత్రం తేలికపాటి ఆయుధాలే ఉన్నాయి. ఎవరైనా దాడి చేసినా అవి తమను తాము కాపాడుకోవడానికి కూడా అక్కరకు రాకపోవచ్చు. అది వారికి తెలుసు. యుద్ధ నౌక కానీ జలాంతర్గామి కానీ దాడి చేస్తే ఎవరైనా వీళ్లని కాపాడడానికి వచ్చేందుకు కూడా తగినంత సమయం ఉండదు. పైగా నౌక వేగం తక్కువ. 1942 నవంబర్ 23 నాడు అది వెళుతున్న మార్గంలోనే జర్మనీ వారి జలాంతర్గాములు గస్తీకి తిరుగుతున్నాయి. ఇక జర్మనీ జలాంతర్గామి బెన్లోమోంట్ని గమనించింది. 2 టార్పెడోలతో దాన్ని ధ్వంసం చేసింది. బెన్లోమోంట్ మీదున్న సిబ్బందిలో 54 మంది అక్కడికక్కడే చనిపోయారు. కొంచెం సేపటికి తతిమా సిబ్బందితో నౌక నీట మునిగింది. సదరు నౌకలో ఉన్న లిమ్ ఒక్కడు మాత్రమే ప్రాణాలతో ఉండడాన్ని అదృష్టమని అనుకుందాం. ఆ ఒక్కడు ఒకే ఒక్క లైఫ్ జాకెట్ సాయంతో దూరంగా కొట్టుకుపోయాడు. మునిగిపోయిన ఓడ నుంచి దూరంగా ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో దిక్కు మొక్కు లేకుండా ఒంటరిగా అలల తాకిడికి ఎటో పోతున్న పూన్లిం కాసేపటికి అలసిపోయాడు. మునిగిపోకుండా ఉన్నాడన్న మాటే కాని తనకు రోజులు దగ్గర పడ్డాయని అనుకున్నాడు. చుట్టూ అనంత జలరాశి, కాని దాహం తీరేది కాదు. తినేందుకు ఆహారం లేదు, మాట్లాడేందుకు మరొక ప్రాణి లేదు. అసలు తాను ఎక్కడున్నాడో కూడా తెలియదు, ఎన్నాళ్ళు బ్రతుకుతాడో కూడా తెలియదు. నీళ్లల్లో ఏదైనా ఆపద ముంచుకొస్తే కాచుకోవడానికి దారి లేదు. పగలు ఎండ, రాత్రి చలి, ఈ రెండు వాతావరణాలు తనని నలిపేస్తున్నాయి. కానీ అతన్ని అలాగే ఉండనిచ్చింది మాత్రం ఒకే ఒకటి, అదే అతనిలోని జీవేచ్ఛ. అందుకు దోహదం చేస్తున్నట్టుగా కర్రలతో కట్టిన ఒక బల్లకట్టు నీటి మీద తేలుతూ కనిపించింది. కనిపించని దేవుడికి కనిపించిన బల్లకట్టుకు దండం పెట్టుకున్నాడు, కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. వాస్తవానికి తీరానికి 250 మైళ్ళ దూరంలోనే ఉన్నాడు. కానీ అతనున్న సముద్రాంతరంగాల వెల్లువ అతన్ని పశ్చిమ దిశగా దక్షిణ అమెరికా దేశం బ్రెజిల్ వైపు తోసుకుంటూ వెళ్ళింది. అక్కడ పోర్చుగీస్ భాష మాట్లాడే ప్రజలు అత్యధికం. ఈ మాటలు ఎందుకు చెప్పుకుంటున్నామో తెలుసా? అక్కడి భాష ఇతనికి, ఇతని భాష వాళ్ళకి అర్థం కాక దుబాసీని రప్పించుకోవాల్సి వచ్చింది. మనం వీడియో ఆరంభంలో చెప్పుకున్నాం గుర్తుందా? అది కూడా సమస్య మరి. అట్లాంటిక్ మహాసముద్రంలో చుక్కాని లేని ఓ చిన్న బల్లకట్టు మీద చలో చలో మా దేశానికి పదమంటే అది వింటుందా? సముద్రం అతని మాటల్ని ఖాతరు చేస్తుందా? అది చెప్పినట్టుగా లిం వినాల్సిందే. దరి కానరాని దారిలో అలా రోజులు గడిచిపోయాయి. ఆ బల్లకట్టు మీద ప్లేయర్ గన్, 2 వంట పాత్రలు, విరిగిన ఫ్లాష్ లైట్, కొన్ని చాక్లెట్ బార్స్, బిస్కెట్లు, పంచదార గుళికలు ఉన్నాయి. 11 గ్యాలన్ల త్రాగునీరు డబ్బాలున్నాయి. తమ నౌక మునిగిందని తెలుసుకున్న నౌకాధికారులు సిబ్బందిని రక్షించడానికి రెస్క్యూ బృందాన్ని పంపిస్తారని పూన్ లిమ్ ఎదురుచూశాడు. సాధారణంగా అలాగే జరుగుతుంది. కానీ ప్రపంచ యుద్ధం జరుగుతున్న రోజుల్లో ఓ మునిగిన నౌక మీద సిబ్బందిని ఆనుపానులు తెలుసుకోవడానికి, బ్రతుకుతున్న వాళ్ళని కాపాడడానికి మళ్లీ మరో నౌక రావాల్సిందే. యుద్ధం నడుమ రెస్క్యూ ఆపరేషన్ చేపట్టడం మంచిది కాదని అనుకున్నారేమో. ఎవర్నీ అతన్ని చూడలేదు. అతని కోసం ఎవరూ రాలేదు. అసలుకే బ్రిటిష్, ఫ్రాన్స్ వంటి మిత్రదేశాలకు ఆసియావాసుల పట్ల చిన్న చూపుంది కదా, మరింకెవరొస్తారు? అప్పటికి నాటో కూడా ఏర్పడలేదు. North Atlantic Treaty Organization NATO సభ్య దేశాలు ఉమ్మడి రక్షణ బాధ్యతలు వహిస్తున్నాయి. సదరు ఒప్పందం జరిగింది 1949లో. అంటే అప్పటికి రెండో ప్రపంచ యుద్ధం ముగిసిపోయింది. కొన్ని భారత్ వంటి వలస రాజ్యాలు స్వాతంత్రాన్ని సాధించుకున్నాయి. దేశాల మధ్య యుద్ధంలో ఎన్నో నౌకలు మునిగిపోవడం సాధారణం. సొంత నౌక కోసమో తన కోసమో ఎవరైనా వస్తారేమో అనే ఆశను విడవకుండా పూన్లిం దృఢంగా ఉన్నాడు. ఆ రాఫ్ట్ అంటే బల్లకట్టు మీదున్న ఆహారాన్ని ఎంతో పొదుపుగా వాడుకుంటూ రోజులు లెక్క పెడుతున్నాడు. లిమ్ వర్షం కురిసినప్పుడు ఆ వాన నీటిని ఒడిసిపట్టాడు. చిన్నప్పుడు ఇష్టం లేకున్నా తండ్రితో చేపలు పట్టడానికి వెళ్లేవాడు కనుక సముద్రంలో దొరికే చేపల వంటి ఆహారపు జీవుల గురించి అతనికి అవగాహన ఉంది. దాంతో బల్లకట్టు మీదున్న వస్తువులతో చిన్న గాలం, దానికి ఒక కొక్కెం తయారు చేసుకుని దానికి ఎరగా గుచ్చడం కోసం బిస్కెట్ ముక్కలు వాడి చేపలు పట్టుకునేవాడు. అలా పట్టిన చేపల ముక్కల్ని కొన్ని దాచి వాటిని ఎరగా వాడుతూ మళ్లీ మళ్లీ చేపల్ని పట్టాడు. ఆహారంగా తీసుకున్నాడు. ఎక్కువ మొత్తంలో చేపల్ని పట్టుకున్నప్పుడు ఎండకు ఎండబెట్టి దాచుకునేవాడు. ఇప్పుడు ఆ మహాసముద్రమే అతని ప్రపంచం, ఆ బల్లకట్టే ఇల్లు. కాబట్టి తనను పలకరించిన తుఫానుల్ని అనుకువగా భావించాడు. ఈదురుగాలుల్ని సహించాడు. వాటి విసురుకు ఎగిరిపోయే చేపల్ని, ఆహార పదార్థాల్ని దొరకపుచ్చుకున్నాడు. అలా బ్రతుకుతూ జీవనం సాగించాడు. ఓ రోజు తీవ్రమైన తుఫాన్లో చిక్కుకుని అల్లాడిపోయాడు. ఆ ఉధృతిలో ఎండబెట్టి నిల్వ చేసుకున్న చేపలన్నీ సముద్రంలో పడిపోయాయి. త్రాగునీరు కూడా అంతంత మాత్రమే మిగిలింది. శరీరంలో ప్రాణం నిలుపుకోవడం కోసం బల్లకట్టు మీద వాలిన సముద్ర పక్షుల్ని పట్టుకుని చంపి ఎండబెట్టి తిన్నాడు. ఆ పక్షుల ఎముకల్ని, మాంసాన్ని ఉపయోగించి మళ్లీ చేపలు పట్టాడు. కానీ బల్లకట్టు మీద చేపల రక్తం, మాంసం వాసనకు షార్క్ చేపలు ఆకర్షించబడి దాని చుట్టూ తిరగడం, పూన్లిం సాహసించి వాటిని తరిమి కొట్టడం జరిగేది. మీరొక్కసారి ఆలోచించండి, కూడు గూడు బట్ట అనే కనీస అవసరాలకు నోచుకోకుండా నట్టనడి సముద్రంలో ఒంటరి మనిషి ఓ బల్లకట్టు మీద ఉండి ప్రాణం నిలుపుకున్నాడంటే విడ్డూరం మరి. పగటి సూర్యుడి వేడికి శరీరం కాలిపోతూనే ఉండేది. సీ సిక్నెస్ అతన్ని బక్కచిక్కేలా చేసింది. ఓసారి భారీ సరుకుల నౌక ఒకటి అతడి కంటపడింది. నౌక మీద నావికులు అతన్ని చూసి కూడా రక్షించే ప్రయత్నం చేయకుండా వెళ్లిపోయారు. అది ప్రపంచ యుద్ధ కాలం కావడం చేత ప్రత్యర్థి దేశాల నౌకల్ని తమ జలాంతర్గాముల పరిధిలోకి వచ్చేలా చేసి వాటిని నాశనం చేయడానికి ఇలా సముద్ర జలాల మీద ఒంటరి వ్యక్తుల్ని ప్రమాదవశాత్తు చిక్కుకున్న వారిలా చూపిస్తారని అప్పుడంతా అనుకునేవారు. అందుకని అలాంటి ఉచ్చులో చిక్కుకోకుండా జాగ్రత్త పడకపోతే ఆ నౌకలకి ముప్పు. కాబట్టి లిమ్ని చూసి కూడా రక్షించకపోవడానికి అదే కారణం. పైగా తాను చైనా వ్యక్తిని గుర్తించినందువల్ల కూడా తనను కాపాడడానికి రాకపోయి ఉండొచ్చు అనుకున్నాడు. యుద్ధంలో సైన్యము, సాధారణ ప్రజలు మరణించడం సాధారణం. యుద్ధ తంత్రాల కుయుక్తుల మూలంగా ఏ దోషం ఎరుగని ప్రమాద బాధితులు వాటి ప్రభావానికి లోనవుతూ ఉంటారు. పరిస్థితులే ఒక ఉదాహరణ. ఒకనాడు లిమ్ ఉన్న చోటుకు పైనుంచి ఎగురుతూ వెళ్లిన అమెరికా నావికా విమానాలు అతనున్న చోటుకు పడేలా నీటి మీద తేలే పెద్ద గాలిబుగ్గ అంటే బోయిని విసిరాయి. అయితే బలమైన గాలుల ప్రవాహానికి అది కాస్త దూరంగా కొట్టుకుపోయింది. జర్మన్ you boat కూడా లిమ్ను అలాగే విడిచిపెట్టి వెళ్లిపోయింది. అన్ని దురదృష్టాల నేపథ్యంలో తనకిక మరణం తథ్యమనుకున్నాడు లిమ్.
అలాంటి సమయంలోనే సముద్రపు నీరు తేటగా లేత నీలం రంగులో కనిపించడంతోనే లిమ్ మనస్సు భావోద్వేగానికి లోనైంది. అది నిజమే అని తెలుసుకోవడానికి ఎంతో కాలం పట్టలేదు. అతని సంబరానికి కారణం ఏంటో చెప్పగలరా? అవును, భూభాగం సమీపంలోనే ఉందని అర్థం. కనుకనే సముద్రపు నీరు అలజడి తగ్గి తేటగా కనిపించింది. అలా 1943 ఏప్రిల్ 5వ తేదీ నాటికి పూన్లిమ్ సముద్రం నుంచి నేల మీదకి బ్రెజిల్ తీరానికి చేరుకున్నాడు. మొత్తం 133 రోజుల పాటు ఒంటరిగా సముద్రంలో నిరాశ, ఆశ కలిసిపోయి ప్రయాణించాడు. పోషకాహార లోపంతో బక్కచిక్కిపోయిన అతడికి కొన్ని నెలల పాటు ఆసుపత్రిలో చికిత్స అవసరమైంది. ప్రతికూల పరిస్థితుల్లోనూ నిలదొక్కున్నందువల్ల కావచ్చేమో శారీరకంగా, మానసికంగా లిమ్ దృఢంగా తయారయ్యాడని డాక్టర్లు కితాబిచ్చారు. అతని 130 రోజుల ఒంటరి సముద్ర జీవనం ప్రపంచ నావికా చరిత్రకే కాకుండా ప్రపంచానికి కూడా పరిచయమైంది. అతని ప్రఖ్యాతిని గమనించిన బ్రిటిష్ ప్రభుత్వం అతన్ని లండన్కి రమ్మని పిలిచింది. ప్రజల సమక్షంలో సత్కరించింది. ఆ తర్వాత లిమ్ న్యూయార్క్ వెళ్ళాడు. అక్కడ ప్రజాభిమానాన్ని, సత్కారాలను అందుకున్నాడు. వాళ్ళు అతన్ని సాహసిక నావికుడిగా పురస్కరించారు. కాలాంతరంలో లిమ్ మర్చెంట్ నేవీలో పనిచేసే వారికి సముద్రం మీద విపత్కర పరిస్థితుల్లో ఎలా జీవించాలన్న విషయాల గురించి శిక్షణనిచ్చాడు. ఆపత్కాలంలో ఎలా నెగ్గుకురావాలో నేర్పించాడు. తన జీవితానుభవాల్ని పాఠ్యాంశాలుగా బోధించాడు. చిత్రంగా అతను మర్చెంట్ నేవీ షిప్ మీద అనుభవించిన జాతి వివక్ష ఇప్పుడు లేదు. పైగా అతడి చేత ఎన్నో దేశాల నావికులకు పాఠాలు చెప్పబడ్డాయి. అంటే అతని హోదా ఇప్పుడు మారింది కాబట్టి. అలా బ్రతికి బట్టగట్టిన పూన్ లిమ్ తన 72వ ఏట 1991వ సంవత్సరంలో న్యూయార్క్లో కాలం చేశారు. నౌకాయాన చరిత్రలో తనకు ఒక పుట లిఖించుకున్న తర్వాత తనకు తానుగా వచ్చిన చావుని స్వాగతించారు తప్ప బలవంతంగా.